చంద్రబాబు అధికారంలోకి రాకముందు నేను ప్రజలకు సంపద సృష్టిస్తా, సంపద సృష్టిస్తా, సంపద సృష్టించి ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఆదుకుంటాను, జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమం కంటే నేను రెట్టింపు సంక్షేమం చేస్తాను అని అంటూ చాలా బీరాలు పలికాడు, అబద్ధాలు పలికాడు. చాలా ఏమంటాము, ఇక దానికి పదాలు లేవు, నేను ఇప్పుడు దాని గురించి <laughs> మాట్లాడటం అంత బాగుండదు. అయితే ఆయన ఎవరికి సంపద సృష్టి, ఆయన ఏం చెప్పాడంటే ప్రతి కుటుంబానికి ఒక ప్లాన్ ఉంది, నా దగ్గర పెర్స్పెక్టివ్ ప్లాన్ ఉంది, ఆ ప్లాన్ ప్రకారము అన్ని కుటుంబాలు సిరి సంపదలో తొలతూగేలాగా చేస్తా అన్నాడు. కానీ ఆయన ఎవరికి సంపద సృష్టించాడు? 4 నెలల్లో తనకు తన వాళ్లకు ఇసుక, మద్యం, ప్రైవేటు మెడికల్ కాలేజీల ద్వారా ఏటా 25,000 కోట్లు జేబుల్లోకి వెళ్ళేలాగా ఆయన ప్లాన్ చేశాడని విమర్శలు వస్తున్నాయి. ఇసుక దందా విషయం చూస్తే నాడు ఇసుక మీద ఆదాయం ప్రభుత్వానికి పోతే నేడు టీడీపీ నేతల జేబుల్లోకి వెళ్ళిపోతుంది. 2,000కు అందించాల్సిన ట్రక్కు ఇసుకను 7,000కు అమ్ముకుంటున్నారు. టీడీపీ నాయకులను ప్రజాశక్తి సెప్టెంబర్ 12న రాసింది. ఇసుకలో రోజుకు 12 లక్షలు సంపాదిస్తున్న పాలకొల్లు టీడీపీ నేత రాష్ట్రమంతా ఇదే దందా అని ఆంధ్రజ్యోతి జూలై 28న రాసింది. ఇసుకను బ్లాకులో అమ్ముతున్నారు అని ఆంధ్రజ్యోతి విశాఖపట్నం ఎడిషన్లో ఆగస్టు 21న రాశారు. గోదావరి జిల్లాలో జనసేన టీడీపీ నాయకులు ఇసుకను దోచుకుంటున్నారు అని డెక్కన్ క్రానికల్ ఆగస్టు 6న రాసిందండి. తాడిపత్రిలో 25 మంది మా టీడీపీ వాళ్లే అక్రమ ఇసుక రవాణా చేసుకుంటున్నారని టీడీపీకి చెందిన జేసీ దివాకర్ రెడ్డి తాడిపత్రి చైర్మన్ ఆగస్టు 27న చెప్పారు. ఆయన వీడియో కూడా సర్క్యులేట్ అవుతున్నది. ఇసుక ద్వారా ఏటా 10,000 కోట్లు బాబు అండ్ కో జేబులోకి వెళుతున్నాయని ఆయన ప్రత్యర్థులు ఆరోపిస్తున్నారు. ఇక ప్రైవేటు మెడికల్ కాలేజీల విషయం వస్తే జగన్ మొదలుపెట్టిన 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పోయిన ఏడాది 5 ప్రారంభమయ్యాయి. 250 ఎంబీబీఎస్ సీట్లు వచ్చాయి. ఈ ఏడాది ఇంకో 5 మొదలు పెట్టాల్సి ఉండగా ప్రభుత్వం, బాబు ప్రభుత్వం పట్టించుకోకుండా పీపీపీ మోడల్ అంటుంది. పీపీపీ మోడల్ అంటే ఏం లేదండి, ప్రైవేటు పరం చేయటమే. పులివెందుల ప్రభుత్వ మెడికల్ కాలేజీకి నేషనల్ మెడికల్ కౌన్సిల్ 50 ఎంబీబీఎస్ సీట్లు కేటాయించినా వద్దు అని చంద్రబాబు చెప్పాడు. ఎంబీబీఎస్ సీట్లు కావాలో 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 అని అన్ని రాష్ట్రాలు మొత్తుకుంటే మరి పులివెందుల మీద కోపమా, జగన్మోహన్ రెడ్డి మీద కోపమా, లేకపోతే ఇంకేదైనా ఆయనకి ప్లాన్ ఉందో మనకు తెలియదు. ప్రజలు అసహించుకుంటున్నారని కూడా ఆయనకి ఏమీ ధ్యాస లేదు. ఈ ఏడు 700 ఎంబీబీఎస్ సీట్లు కోల్పోయారు మన విద్యార్థులు, ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు. 2019 నాటికి రాష్ట్రంలో ప్రభుత్వ వైద్య కళాశాలలు 11 ఉండేవి. చంద్రబాబు 14 ఏళ్ల పాలనలో ఒక్కటి కూడా ఏర్పాటు చేయలేదు ప్రభుత్వ రంగంలో. 2019 నాటికి ప్రైవేట్ మెడికల్ కాలేజీలు 18, తన వాళ్లకు చంద్రబాబు అనుమతి ఇచ్చినవి 12. ఇది ఆయన వ్యవహార శైలి. ఏమంటే ప్రజలు అర్థం చేసుకు సంపద సృష్టి, సంపద సృష్టి, సంపద సృష్టి, 25,000 కోట్ల సంపదను ఏ విధంగా సృష్టించారో మనం అర్థం చేసుకోవాల్సింది. ఇక మద్యం, ప్రభుత్వం మద్యం షాపులను ప్రైవేటు పరం చేసి తన వాళ్ళకి ఇచ్చి ఏటా 15,000 కోట్లు దోచుకోబోతున్నారు చంద్రబాబు అండ్ కో. అదే ప్రభుత్వ ఆధ్వర్యంలో ఆదాయం ప్రభుత్వానికి వెళ్ళేది, ఇప్పుడు ప్రైవేటు వాళ్ళ జేబుల్లోకి వెళ్ళేది. అంటే 99 రూపాయలకే క్వార్టర్ మద్యం సరఫరా చేస్తాను, మీ భర్తలు, నేను మద్యపానాన్ని ప్రోత్సహిస్తాను, మీ భర్తలు మద్యం సేవించకుండా చూడాల్సింది మీరే అని డ్వాక్రా మహిళలకు ఆయన చెప్పడం చూస్తే అసలు అంటే ప్రభుత్వ విధానం ఒకటి, సోషల్ సెక్యూరిటీ అనండి, సోషల్ వెల్ఫేర్ అనండి, లేకపోతే నైతికత అనండి, ఇవన్నీ లేకుండా చంద్రబాబు మాట్లాడుతున్నారంటే ప్రజలు మరి ఏ స్థాయిలో ఆయన శిక్షించాలో వాళ్ళే అర్థం చేసుకోవాలి. అయితే మన దురదృష్టవశాత్తు ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో బరితెగించిన మీడియా సంస్థలు ఉన్నాయి. ఆ బరితెగించిన మీడియా సంస్థలు చంద్రబాబు తుమ్మినా దగ్గినా అద్భుతం అద్భుతం, మీలాగా ఎవరు తుమ్మలేరు, మీలాగా ఎవరు దగ్గలేరు. అలాగే ఆయన శోభన్ బాబు అంటే సుందరాంగుడు, ఏంటి నవమన్మథుడు అని కూడా పోల్చి చెప్పగల, జనాన్ని నమ్మించగల అది గొప్ప శక్తి. ఆ శక్తికి మనం చేతులెత్తి నమస్కారం చేయాల్సింది.